హలో నమస్తే, నేను Journalist YNR. ఆంధ్రప్రదేశ్లో కూటమి సర్కారు ఏర్పడి ఏడాది గడిచిన తరువాత ఆంధ్రప్రదేశ్లో కూటమి సర్కారు ఇచ్చిన హామీలను అమలు చేయలేదు అంటూ అక్కడ ప్రతిపక్ష పార్టీగా ఉన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆరోపణలు చేస్తూ వస్తోంది. ప్రతి గడపకు వెళ్ళి కూటమి సర్కారు ఫెయిల్యూర్స్ని ప్రజల ముందు పెట్టే ప్రయత్నం చేస్తామంటూ వైసీపీ ఒక కార్యక్రమాన్ని తీసుకుంది. మరోవైపు సుపరిపాలనకు ఏడాది పేరుతో కూటమి సర్కార్, ప్రధానంగా తెలుగుదేశం పార్టీ గడప గడపకు వెళ్లే కార్యక్రమం చేస్తుంది. నిన్న ఆ కార్యక్రమాన్ని కుప్పంలో చంద్రబాబు నాయుడు స్టార్ట్ చేశారు. రాష్ట్ర వ్యాప్తంగా తెలుగుదేశం పార్టీకి సంబంధించిన నాయకులు ఈ కార్యక్రమాన్ని చేస్తూ ఉన్నారు. ఏడాదిలో వాళ్ళు ఏం చేశారో చెప్పుకునే ప్రయత్నం చేస్తూ వచ్చారు. సో కూటమి ఇచ్చిన ఎన్నికల హామీలు అమలు చేయలేదు, సూపర్ 6 ఒక మోసంగా మారిందనేది వైసీపీ చెప్తున్న మాట. అక్కడ తెలుగుదేశం పార్టీ హామీలు అమలు చేయలేదనే ఎజెండాతో వైసీపీ వెళ్తుంటే, ఆంధ్రప్రదేశ్లో గడిచిన ఏడాది కాలంలో ప్రజలు పడిన ప్రధానమైన ఇబ్బందుల్లో ఒకటైన విద్యుత్ ఛార్జీల భారం అంశాన్ని కమ్యూనిస్టు పార్టీలు ఎజెండాగా తీసుకురాబోతున్నాయి. విద్యుత్ ఛార్జీల భారం కారణంగా రాష్ట్ర ప్రజలు తీవ్రంగా ఇబ్బందులు పడుతున్నారు. ఏడాది కాలంలో 4 సార్లు విద్యుత్ ఛార్జీలు పెంచి 15,385 కోట్ల రూపాయల భారాన్ని ఈ ఒక్క ఏడాదిలోనే రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రజలపైన వేసింది. ఈ భారం ప్రజలకు అడిషనల్గా భరించలేని భారంగా మారింది. నిజానికి కూటమి ఎన్నికల్లో అధికారంలోకి రావడానికంటే ముందు విద్యుత్ ఛార్జీలు గణనీయంగా పెంచింది వైసీపీ సర్కారు. మేము వచ్చిన తర్వాత 10 నుంచి 20% విద్యుత్ ఛార్జీలను తగ్గిస్తామని చెప్పి హామీ ఇచ్చింది. అంతేకాదు విద్యుత్ ఛార్జీలను ఎట్టి పరిస్థితుల్లో పెంచబోమని కూడా చెప్పింది. సో తగ్గించటం విషయం పక్కన పెడితే ఏడాదిలోనే 4 సార్లు విద్యుత్ ఛార్జీలు పెంచి ఇచ్చిన మాట తప్పింది కాబట్టి ప్రభుత్వాన్ని నిలదీయాలి, దానికి సంబంధించి ప్రజల దగ్గరికి వెళ్ళాలి, నిరసన తెలపాలని కమ్యూనిస్ట్ పార్టీ CPI నిర్ణయం తీసుకుంది. ఈ నెల 5న రాష్ట్ర వ్యాప్తంగా విద్యుత్ అంశం పైన రాష్ట్ర ప్రభుత్వ వైఖరి నిరసనగా ఆందోళన చేపట్టబోతుంది. దాంతోపాటు మరొక 2 కీలకమైన ఇష్యూస్ని కూడా CPI Party టేకప్ చేస్తోంది. ఆ 2 కీలకమైన ఇష్యూస్ కూడా విద్యుత్ అంశానికి సంబంధించినవి. ఒకటి, గతంలో స్మార్ట్ మీటర్లు బిగించాలని అప్పటి సర్కార్ హయాంలో తీసుకున్న నిర్ణయానికి వ్యతిరేకంగా అప్పుడు ప్రతిపక్షంలో ఉండి ఆందోళన చేసింది తెలుగుదేశం పార్టీ. స్మార్ట్ మీటర్లు ఎవరైనా పెడితే, స్మార్ట్ మీటర్లు పెడతామని ఎవరైనా మీ ఇంటికి వస్తే ఆ మీటర్ని పగలగొట్టేసేయండి, ఆ మీటర్ని లాగి పడేయండి, ఎవరైనా మిమ్మల్ని ఏమైనా అంటే, ఎవరైనా మీ పైన కేసులు పెడితే మేము అండగా ఉంటామంటూ పిలుపునిచ్చింది. ఎవరు స్మార్ట్ మీటర్లని యాక్సెప్ట్ చేయొద్దు అంటూ చెప్తుంది. స్మార్ట్ మీటర్ల కారణంగా ప్రజలకు నష్టం జరుగుతుంది అంటూ చెప్తూ వచ్చింది. స్మార్ట్ మీటర్ల కారణంగా ప్రైవేట్ వ్యక్తుల చేతిలోకి విద్యుత్ డిస్ట్రిబ్యూషన్ సిస్టమ్ మొత్తం వెళ్తోంది అంటూ ఆరోపణ చేస్తూ వచ్చింది. అటువంటి కూటమి సర్కారు అధికారంలోకి వచ్చిన తర్వాత ఇప్పుడు స్మార్ట్ మీటర్లను ఎలా అలో చేస్తున్నారు? స్మార్ట్ మీటర్లు ఎందుకు బిగిస్తున్నారు? గతంలో మీరు వీటిని పగలగొట్టండి అని చెప్పి ఇప్పుడు మీరే ఇనిషియేట్ తీసుకొని ఏ రకంగా స్మార్ట్ మీటర్లని ఆంధ్రప్రదేశ్లో అలో చేస్తున్నారు? దీనికి కూటమి సర్కారు సమాధానం చెప్పాలి. సేమ్ టైం ఎట్టి పరిస్థితుల్లో కూటమి సర్కారు ఈ స్మార్ట్ మీటర్లు పెట్టాలని తీసుకున్న నిర్ణయం, బిగిస్తున్న తీరుని ఎండగడుతూ దాన్ని వెనక్కి తీసుకోవాలనే డిమాండ్ కూడా CPI తమ నిరసనల ద్వారా చెప్పబోతుంది. దాంతోపాటు మరొక కీలకమైన అంశం విద్యుత్ అంశానికి సంబంధించి Adani తో చేసుకున్న విద్యుత్ ఒప్పందం. Adani తో చేసుకున్న విద్యుత్ ఒప్పందం కారణంగా, సోలార్ విద్యుత్ ఒప్పందం కారణంగా దాదాపు 1,00,000 కోట్ల రూపాయలు వచ్చే 25 సంవత్సరాలు 25 సంవత్సరాల్లో ఆంధ్రప్రదేశ్ ప్రజలపైన భారం పడబోతోంది అంటూ 4 ఏళ్లుగా మాట్లాడుతూ వచ్చాం. విద్యుత్ ఒప్పందాలకు సంబంధించి అనేక సందర్భాల్లో విమర్శలు చేస్తూ వచ్చాం. Adani తో ఒప్పందం చేసుకుంటున్న సందర్భంగా కూడా దీని వెనుక క్విడ్ ప్రోకో జరిగింది అని చెప్తూ వచ్చాం. కూటమి సర్కార్ అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా Seci ద్వారా Adani తో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం చేసుకున్న ఒప్పందంలో 1700 కోట్ల రూపాయలు డబ్బులు చేతులు మారాయి. ఆంధ్రప్రదేశ్లోని నంబర్ 1 ఆఫీసర్కి అమెరికా కేంద్రంగా ఈ నిధులు వచ్చాయి అంటూ అమెరికా పత్రికలు రాశాయి, అమెరికా కోర్టులు చెప్పాయి అంటూ Telugu Desam party media, Telugu Desam party ఆంధ్రప్రదేశ్లో రోజు దాని గురించి మాట్లాడుతూ వచ్చాయి. ఇప్పుడు ఏమైంది? మీరే కదా ఆ ఒప్పందం వెనక అవినీతి జరిగిందని చెప్పారు, మీరే కదా ఆ ఒప్పందం కారణంగా ఆంధ్రప్రదేశ్ ప్రజలపైన భారం పడుతుందని చెప్పారు, మీరే కదా ఆ ఒప్పందం కారణంగా వచ్చే 25 ఏళ్ల పాటు మనం నష్టాన్ని భరించాల్సి వస్తుంది, భారాన్ని భరించాల్సి వస్తుంది, ఆ భారం 1,00,000 కోట్ల రూపాయలని చెప్పారు. అటువంటి మీరు Adani తో ఉన్న ఒప్పందాన్ని ఎందుకు రద్దు చేయలేకపోతున్నారు? ఎందుకు రద్దు చేసుకోలేకపోతున్నారు? మీరు చెప్పిన 3 ప్రధానమైన ఇష్యూస్ని మీరు నిలబెట్టుకోలేదు. 3 ప్రధానమైన ఇష్యూస్ సంబంధించి మీరు ప్రజలకు ఇచ్చిన మాటను నిలబెట్టుకోలేదు కాబట్టి మిమ్మల్ని ప్రజల ముందు దోషులుగా నిలబెట్టే ప్రయత్నం చేస్తాం. ఈ 3 అంశాలని ప్రజల దగ్గరికి తీసుకెళ్లి మిమ్మల్ని ఎండగట్టే ప్రయత్నం చేస్తామంటూ కమ్యూనిస్ట్ పార్టీలు చెప్తున్నాయి. నిజానికి ఈ ఇష్యూ ప్రధాన ప్రతిపక్ష పార్టీగా ఉన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ టేకప్ చేసి ఉండాల్సింది. కేవలం సంక్షేమ కార్యక్రమాలు, సూపర్ 6 కార్యక్రమాలకు సంబంధించి మాత్రమే వైసీపీ పరిమితమైనట్లు కనపడింది. కమ్యూనిస్ట్ పార్టీలకు గతంలో కూడా మన ఉమ్మడి రాష్ట్రంలో విద్యుత్ అంశానికి సంబంధించి ఉద్యమాలు చేసిన చరిత్ర, విద్యుత్ అంశాలకు సంబంధించి ఉద్యమాల్లో కమ్యూనిస్ట్ పార్టీలు ఛాంపియన్గా ఉన్న చరిత్ర చూసాం. విద్యుత్ ఛార్జీల అంశానికి సంబంధించి చంద్రబాబు నాయుడు రాష్ట్రంలో, ఉమ్మడి రాష్ట్రంలో కూడా డిఫేమ్ అవడం కూడా చూసాం. తాజాగా చంద్రబాబు నాయుడు ఆంధ్రప్రదేశ్లో ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో మళ్ళీ ఇక్కడ కమ్యూనిస్ట్ పార్టీలు విద్యుత్ అంశాన్ని తీసుకుని ప్రజల్లోకి వెళ్తూ ఉండడంతో సో ప్రజల నుంచి ఏ మేరకు మద్దతు ఉంటుంది? CPI లేవనెత్తుతున్నాయి 3 కీలకమైన అంశాలు. ఒకటి స్మార్ట్ మీటర్ల అంశం, 2 Adani తో చేసుకున్న విద్యుత్ ఒప్పందాలకు సంబంధించిన అంశం, 3 విద్యుత్ ఛార్జీలు తగ్గిస్తామని చెప్పి ఏడాదిలోనే 4 సార్లు పెంచిన అంశం. ఈ 3 అంశాలపైన కూడా ప్రజల దగ్గరికి వెళ్ళే ప్రయత్నం, నిరసనలు తెలిపే ప్రయత్నం చేస్తుంది. సో ఇప్పుడు ఇండివిజువల్గా పార్టీలుగా ఏ రాజకీయ పార్టీకి ఆ రాజకీయ పార్టీలుగా నిరసనలు తెలుపుతున్నాయి. సో విద్యుత్ అంశం పైన కనుక అన్ని రాజకీయ పార్టీలు కలిసి ప్రజల ముందుకొచ్చి రోడ్లెక్కి ఆందోళన కనుక చేస్తే ఖచ్చితంగా ప్రభుత్వానికి ఇది ఇబ్బందికరమైన పరిస్థితిగా ఉంటుంది, ప్రజలకు ఉపశమనం కలగడానికి సంబంధించిన అవకాశం ఉంటుంది. ఆ దిశగా ప్రయత్నాలు జరగాలని కోరుకుందాం. CPI నిరసనలకు ఖచ్చితంగా మన వైపు నుంచి కూడా మద్దతు ప్రకటిద్దాం.